బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండి వచ్చినా కొడుక నైజాం సర్కారోడా నేను గోలి కడతామని చెప్పి పాటలు పాడింది కమ్యూనిస్టులు. ఆ పాటలు పాడిన కమ్యూనిస్టులు ఎక్కడ పోయారు? ఆనాడు పోరాడిన కమ్యూనిస్టులు ఎక్కడ పోయారు? ఈరోజు బీజేపీ వచ్చి ఇది జెండా మాది, మేము తెలంగాణ ఎజెండా, ఆనాడు పోరాడింది మా హిందువులు అని చెప్పి చెప్పుకుంటున్నారు. మీకు సిగ్గుందా అని చెప్పి ఈరోజు కమ్యూనిస్టు పార్టీ నాయకులుగా మనం ప్రశ్నించాలి బీజేపీ వాళ్ళను. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినప్పుడు మీరు ఏ మూలన వండుకున్నారో తెలియదు, అసలు మీరు ఉన్నారా భూమి మీద అనేది కూడా తెలియదు. ఆ రోజు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఎక్కడ మీరు పడుకున్నారు? ఆనాడు మీ పోరాటాలు ఎక్కడ పోయినాయి? ఒక్క నాయకుడు కానీ, మీరు సావర్కర్ కానీ, గోవాల్కర్ లాంటి వాళ్ళు ఎక్కడ ఏ బ్రిటిష్ కాళ్ళ అంటే బ్రిటిష్ పాలకుల కాళ్ళ దగ్గర మీరు మోకారిల్లేరు, ఏ బ్రిటిష్ కాళ్ళ యొక్క బూట్లు నాకిరో ఈరోజు చరిత్ర అంతా చెప్తున్నది. కాబట్టి మీరా ఈరోజు ఇట్లాంటి పోరాటాల గురించి మాట్లాడేది, మీరా ఈరోజు కమ్యూనిస్టులను ప్రశ్నించేది అని చెప్పి మనం అడగాలి. కాబట్టి పోరాటం అంటే కమ్యూనిస్టులది, త్యాగం అంటే కమ్యూనిస్టులది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వేల మంది ఈ నేల కోసం అర్పించింది కమ్యూనిస్టు నాయకులు. కాబట్టి మనము పోరాటం చేసి రక్త తర్పణ చేసి ప్రాణాలు త్యాగం చేసి తెలంగాణ గడ్డ మీద నుండి నిజాంను తరిమి కొట్టి ఎల్లగొడితే ఆ పోరాటం మాదని చెప్పి చెప్పుకోవడానికి మీకు సిగ్గుందా అని చెప్పి ఈరోజు బీజేపీ టీఆర్ఎస్ నాయకులను అడగాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి పోరాటం నిర్వహించింది కమ్యూనిస్టులు, ఈరోజు నిలబడ్డది కమ్యూనిస్టులు, ప్రాణాలు కోల్పోయింది కమ్యూనిస్టులు, భూమి భుక్తి విముక్తిని కల్పించింది కమ్యూనిస్టులు. అలాంటి విముక్తి పోరాటాలు చేసిన చరిత్ర కమ్యూనిస్టులు. కాబట్టి మనం ఆ చరిత్ర గురించి మనం చెప్పుకోకపోతే ఇది కరెక్ట్ చరిత్ర కాదు అని వాళ్ళు చెప్పేది చరిత్ర అని భావిస్తే ఈనాటి యువకులు ఈరోజు ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి ప్రమాదం నుండి ఈరోజు ప్రజలను కాపాడుకోవాలన్నా, లేదంటే మత ఛాందసవాదం నుండి ప్రజలను కాపాడుకోవాలన్నా ఈ పోరాటం రెండు మతాల మధ్యలో జరిగిన పోరాటం కాదు, రెండు వర్గాల మధ్యలో జరిగిన పోరాటంగా మనం కమ్యూనిస్టులుగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాజరిక వ్యవస్థలకు వ్యతిరేకంగా మొత్తం పేదలు పోరాడారు, రాజులకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేశారు. ఈ రెండు వైవిధ్యాలను మనం అర్థం చూడాలి. ఇది చరిత్ర. కాబట్టి చరిత్రను మనం చెప్పుకోకపోతే బీజేపీలో చెప్పిందే చరిత్ర అని ఈరోజు ఈనాడున్న యువకులు, ఈనాడున్న ప్రజలు భావిస్తే అదే కరెక్ట్ అని చెప్పి బీజేపీ వెనకాల వెళ్ళే పరిస్థితి ఉన్నది. అది ప్రమాదం దేశానికి. కాబట్టి మనం ఈ పోరాటం చరిత్రను, ఈ పోరాట ఆనవాళ్లను, ఈ పోరాటం యొక్క రూపకల్పన గురించి మనం ప్రజలకు వివరించాలి, ప్రజలకు తెలియజేయాలి. ఆ నేపథ్యంలో జరుగుతున్న టీంకు విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రామకృష్ణ అనేక సందర్భాల్లో భూ పోరాటాలు నిర్వహించాలి. ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న చాలా నిరుపేద మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కావాలి. ఈ ఆఫీసు ఏ నీడనైతే మనం నిలబడి నిల్చుని మాట్లాడుతున్నామో ఈ స్థలం రావడానికి ఇక్కడున్న బహుళంతస్తుల నిర్మాణాలు చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళంతా వస్తుంటే నా గంగాని అంటున్నాడు, ఎవరన్నా పేదవాళ్ళు ఉన్నారా ఇక్కడ అని ఆశ్చర్యం అంటే మనకు జిగుప్స గొలిపే పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ ఇక్కడ ఉన్న అంతా ఆటో నడుపుకునే వాళ్ళు అందమైన భవనాలు కడుతున్నారు. ఆటో నాటి అంటే కూలీనాలి పని చేసుకునే వాళ్ళంతా కూడా ఈరోజు భవనాలు. ఈ భవనాలు ఎవరి వల్ల వచ్చినాయి అంటే ఎర్ర జెండా వల్ల, పోరాటం వల్ల ఈ భవనాలు అన్నీ వచ్చినాయి. కానీ ఇంతటి భవనాల మధ్యలో ఉంటున్న కమ్యూనిస్టు పార్టీని నిర్మాణం చేయడానికి ఆర్నిస్టలు ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేస్తున్నారు. కానీ చాలా మందికి మనం పేదలకు భూ పోరాటం చేసి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని చెప్పి మాట ఇచ్చాం. ఆ మాటకు నిలబడి కట్టుబడి ఉన్నాం ఈ నియోజకవర్గ పార్టీ, రంగారెడ్డి జిల్లా పార్టీ. కాబట్టి ఇప్పటికే సంబంధిత మంత్రికి, కలెక్టర్కు అనేక దఫాలుగా రాయబారాలు చేసి వినతి పత్రాలు కూడా ఇవ్వడానికి ప్లాన్ చేసినాం. రామకృష్ణ ఒక ప్రయత్నం చేసి ఒక జాబితా రూపొందించి లిస్టును కూడా అందజేయడం జరిగింది. ఆ లిస్టు ప్రకారం రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలకు ముందే రావచ్చు, లేదంటే మున్సిపల్ ఎన్నికల తర్వాతనన్నా రావచ్చు. కాబట్టి మన ప్రయత్నంలో, మన పోరాటంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. మీ అందరికి ఇళ్ల జాగాలు రావడం మన కర్తవ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ చూస్తున్నది. మీ స్థలాలు రావడమే మన లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మనం ఎత్తిన జెండా వదిలేది లేదు, మన పోరాటాన్ని మడమ తిప్పే లేదు. ఖచ్చితంగా మీ ఇళ్ల స్థలాలు అనేది కమ్యూనిస్ట్ పార్టీ లక్ష్యంగా, కర్తవ్యంగా తీసుకున్నది. కాబట్టి ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలు వచ్చినా మీ ఇళ్ల స్థలాల పోరాటం ఆగదు, దీన్ని ముందుకు తీసుకెళ్దాం. కాబట్టి ఇప్పుడు తాత్కాలికంగా మనం ప్రభుత్వంతో మంచిగా ఉన్నాం కాబట్టి కూనంనేని సాంబశివరావు గారిని, చాడ వెంకరెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి సంబంధిత మంత్రిని, అట్లాగే ముఖ్యమంత్రి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా చేద్దాం, ఫస్ట్ వరుసలో మీ ప్రాంతానికి, మీ పార్టీ నాయకులకు అవకాశాలు కల్పిద్దామని చెప్పి ఒక మాట ఇచ్చారు. కాబట్టి మనం డైరెక్ట్ నేరుగా భూమిలోకి వెళ్ళే ప్రయత్నాలు చేయట్లేదు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఖచ్చితంగా మనం భూమి మీదకి వెళ్తాం, పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వానికో, ప్రభుత్వ ఆంక్షలకో, నిర్బంధానికో మనం భయపడాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వంతో మనం చనువుగా ఉన్నాం కాబట్టి, మనం ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వం రూలింగ్లో ఉంది కాబట్టి మనం వాళ్ళ మాటను విశ్వాసంలోకి తీసుకొని నమ్మి ఈరోజు మనం భూ పోరాటంలో, ప్రత్యక్ష పోరాటంలోకి వెళ్ళడం లేదు. కాబట్టి మనం చూద్దాం, వేచి చూద్దాం. ఒకవేళ అది కుదరకపోతే ప్రత్యామ్నాయం మనకి ఇంకొకటి లేనే లేదు, నేరుగా భూమి మీదకి వెళ్ళడమే. అది కూడా రాబోయే కాలంలో నిర్వహిద్దామని చెప్పి అంతవరకు మీరు ఓపికగా మీరు ఏదైతే ఇళ్ల స్థలాలు కావాలని ఒక లిస్ట్ ఇచ్చారో ఆ లిస్ట్ ఇచ్చి ఆ ప్రభుత్వం మీద తరచుగా రామకృష్ణ నిరంతరం జిల్లా కార్యదర్శి గారి దృష్టికి, నా దృష్టికి తరచుగా తీసుకొస్తున్నాడు. ఆయన ఆకాంక్షలు, ఈ నియోజకవర్గ పార్టీగా ఆశలు నెరవేరే సమయం అతి దగ్గరలోనే ఉన్నది. కాబట్టి మనం ఒకవేళ అది కాకపోతే పోరాటం అనేది మనకు తప్పదు. కాబట్టి మనం అంతిమంగా ఈ ప్రభుత్వాలను లేదంటే ఈ రాయబారాల మీద మనం ఏమో ఆధారపడలేదు. మనం నమ్ముకున్నది భూ పోరాటాన్ని, మనం నమ్ముకున్నది పోరాటాన్ని. ఆ పోరాటం ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇది కాకపోతే ప్లాన్ బి ఏది? భూ పోరాటం, నేరుగా భూమిలోకి వెళ్ళడం. కాబట్టి ప్లాన్ ఏని ఇప్పుడు అప్పీల్ చేస్తున్నాం, అప్లై చేస్తున్నాం, అధికారులను, మంత్రిని, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒకవేళ ప్లాన్ ఏ చెడిపోతే మనకు ఆల్టర్నేట్ ప్లాన్ బి ఉంటుంది. కాబట్టి మనం ప్లాన్ బి వచ్చే వరకు ఈ ప్రభుత్వం వేచి చూస్తే ఖచ్చితంగా మనం ప్లాన్ బి అప్లై చేయాల్సి వస్తుంది. కాబట్టి అంతవరకు ఈ ప్రభుత్వం ఉండకూడదని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు అరికెపూడి గాంధీ గారి దృష్టి కూడా అనేక సందర్భాల్లో రామకృష్ణ తీసుకెళ్లడం జరిగింది. అంతకుముందు జగదీశ్వర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నిరంతరాయంగా ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా వస్తాయా రావా అనే మీమాంస మీకు అందరికీ ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి.